చెప్పండి, మనసాక్షి ఉందా? మనసాక్షి పనిచేస్తుందా? లేకపోతే మనసాక్షి చచ్చిపోయిందా? మనసాక్షి బ్రతుకుంటే మనిషి ఎలా ఎదుర్కొంటాం? నా దేవుని నేను ఎప్పుడెప్పుడు నా దేవుణ్ణి చూస్తాననే కోరిక మనకు కలుగుతుందండి. పెండ్లి ప్రధానమైనటువంటి ఎంగేజ్మెంట్ అయినటువంటి పెండ్లి కుమార్తె దేని కొరకు ఎదురు చూస్తుంది? పెళ్లి దేనికి? నా భర్త దగ్గరికి ఎప్పుడు నేను పోతానని వెయిట్ చేస్తూ ఉంటది. పెండ్లి దినము కొరకు, పెండ్లి దినం కొరకు ఎదురు చూస్తూ ఉంటది. పెండ్లి కుమార్తెగా సంఘముగా మన యొక్క గురి, మన గమ్యం ఏంటి? మన పెండ్లి కుమారుడైన యేసయ్య కొరకు మనము ఎదురు చూడాలి. హల్లెలూయా. ఆయన కొరకు నేను ఎదురు చూస్తూనే ఉండాలి. నాకు నా పెండ్లి కుమారుడు, నా వరుడు ఎప్పుడు ఆయన వచ్చి నన్ను వివాహం చేసుకుంటాడని నేను ఎదురు చూస్తూ ఉండాలి. దేవునికి.